హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఒక మంచి స్వీట్ని ఎలా చేయాలో చూద్దాం. అయితే మనం స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఎప్పుడైనా స్వీట్ కావాలనిపిస్తే ఈ విధంగా ఈజీగా చేసేయచ్చు. ఎందుకంటే హాలిడేస్లలో పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి స్వీట్లు ఎప్పుడైనా కూడా ఈ విధంగా చేసి పెట్టచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. మీకు చూడ్డానికి కూడా బయట స్వీట్ షాప్లో లాగా ఉంటుంది, అంత టేస్టీగా మరియు రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు అటుకుల్ని తీసుకోవాలి. నేను కొంచెం లావు అటుకుల్ని తీసుకున్నాను. అయితే అటుకుల్ని స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని వీటిని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు దోరగా వేయించుకోండి. అటు ఇటు కలుపుతూ ఉంటే ఇవి వేగిపోతాయి. ఇప్పుడు ఇవి వేగిపోయాక ఇందులో ఒక 4-5 జీడిపప్పు పలుకుల్ని వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని వీటిని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా అటుకులు అనేది వేగిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని చల్లార్చుకోండి. వీటిని చల్లారాక మిక్సీ జార్లో వేసి వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోండి. పొడిలాగా మనం పౌడర్ ఏ విధంగా ఉంటుందో అలా మిక్సీ పట్టుకొని ఉంచుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత పిండి అనేది మనకు ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం హాఫ్ కప్పు బెల్లం యాడ్ చేయాలి. ఒక కప్పు అటుకులకి హాఫ్ కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే పావు స్పూన్ ఇలాచి పౌడర్ను కూడా వేసి దీన్ని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకున్న తర్వాత దీన్ని ఒకసారి కలుపుకోండి. బెల్లం ఉండలు ఎక్కడన్నా ఉంటే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో పాలను యాడ్ చేయాలి. ఇందులో పాలు ఒక 2-3 టీ స్పూన్లు అయితే సరిపోతాయండి. ముందుగా ఒక టీ స్పూన్ వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ వేసుకొని కలుపుకోండి. ఒకేసారి వేసుకుంటే పిండి అనేది మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా కొన్ని కొన్ని వేసుకొని కలుపుకొని ఒక ముద్దలాగా మనం పిండిని అనేది చేసుకోవాలి. పిండిని కలుపుకుంటప్పుడే మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఉండేటట్లు చూసుకొని పాలను యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. మీరు ఇందులో కావాలనుకుంటే కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. అయితే మీరు దీన్ని ఒక బౌల్లో వేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవచ్చు. ఇలాంటి ఒక క్యాప్ కనుక ఉంటే మనం దీంట్లో కొంచెం కొంచెంగా పిండిని పెట్టుకొని మనం బిళ్ళల్లాగా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల పిల్లలకు అనేది ఎక్కువగా పాలకోవలాగా అనిపిస్తుంది. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది. మనం చిన్న సైజు క్యాప్లు ఉంటే దేంట్లోనైనా కూడా పెట్టి ఈ పిండిని అనేది చేసుకోవచ్చు.
ఈ విధంగా బోర్లించుకొని ఇలా అంటే మనకు ఒక బిళ్ళలాగా తయారైపోతుంది. చూడ్డానికి కూడా పాలకోవా ఉన్నట్లుగా ఉంటుంది. ఈ విధంగా మిగతా పిండిని కూడా మనం చేసుకోవాలి. అయితే పిండిని క్యాప్లో పెట్టుకునేటప్పుడు కొంచెం గట్టిగా ప్రెస్ చేయకండి, మీకు కిందికి బోర్లించితే సరిగా రాదు. కొంచెం నిదానంగా ప్రెస్ చేస్తే బిళ్ళ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా కనుక చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. మీకు బయట కొనియాల్సిన అవసరం కూడా ఉండదు. చూడ్డానికి కూడా మీకు పాలకోవా ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నింటినీ చేసి పెట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి పెట్టుకున్న తర్వాత దీనిపైన జీడిపప్పు, బాదం, పిస్తా పప్పుతో మీరు గార్నిష్ చేసుకుంటే మీకు ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. మనం అప్పటికప్పుడు పిల్లలకైనా ఎవరికైనా కూడా స్వీట్ అనేది రెడీ చేసేయచ్చు. ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలందరూ ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.